స్థానిక శాసనసభ్యుడు సుధీర్ రెడ్డి ఈరోజు నా తోటి సోదరి, నా తోటి కార్పొరేటర్ అయిన సుజాత నాయక్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసడంపై ఇప్పుడే ఏసీపీ ఎల్బీ నగర్, అదే విధంగా సిఐ సరూర్నగర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆమె చేసిన వ్యాఖ్యలు, గిరిజన మహిళపై చేసిన వ్యాఖ్యలు కఠినంగా తీసుకోవాలి, అదే విధంగా అట్రాసిటీ కేసు బుక్ చేయాలని ఇప్పుడే ఏసీపీ గారికి మరియు సిఐ గారికి ఇచ్చినాం. ఇది మేము ఎస్సీ కమిషన్ కూడా తీసుకుపోతాం, మహిళా కమిషన్ కూడా తీసుకుపోతాం. ఓ గిరిజన మహిళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ఈ రోజు రాజకీయంలో ఎదుగుతుంటే ఓర్వలేని కొంతమంది నాయకులు, ఎస్పెషల్ గా సుధీర్ రెడ్డి, నీకు ఏమి ఇబ్బంది పెట్టింది ఆమె? మన్సూర్బాద్ అయిన పంచాయతీ తోటి హస్తినాపురంలో కార్పొరేటర్కి ఏం సంబంధం ఉంది? మీరు మీరు కొట్టుకోరి, ఏమైనా చేసుకోరి, కానీ ఆమెకేం సంబంధం? ఆమెను ఎందుకు తీసుకొచ్చిన సీన్లకి? ఆమెకు ఏ విధంగా సంబంధం ఉంది? ఈరోజు ఏ విధంగా మాట్లాడతారు మీరు? కొంచెమన్నా ఆడపిల్లని కొంచెమన్నా ఇది లేదా మీకు? ఇంత జ్ఞానం లేదా? మూడు సార్లు ఎమ్మెల్యే అంటారు, రెండు సార్లు కార్పొరేటర్ అంటారు, ఒకసారి చేసిన చైర్మన్ అంటారు, మీకు కొంచెమన్నా జ్ఞానం లేదా అండి? కొంచెమన్నా సిగ్గు శరం ఉండాలి. అదే మన ఆడపిల్లలు మాట్లాడితే, మీ ఇంట్లో ఆడపిల్లలు మాట్లాడితే ఇదే ఇదే విధంగా ఉంటుంటేనా? ఈరోజు ఒక దళిత సోదరి ఏదో తలకొచ్చిన దీని మీద ఆమె కష్టపడి ముందుకు వస్తుంటే ఓర్వలేని మీరు ఈ రోజు తనని రాజకీయాల్లో తీసుకొచ్చి అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సబబు? ఆ వాక్యం ఒక్కసారి అర్థమైందా? చదువుకున్నావా? మీ ఇంట్లో కూడా చదువుకున్న పిల్లలు ఉన్నారు కదా, మీ ఇంట్లో పిల్లలు అడుగు, ఆ వాక్యకి ఏం అర్థం వస్తుందో, ఏం మాట్లాడుతున్నావు చెప్పుకోవడానికి కూడా సిగ్గు చేటుకుంది నువ్వు ఇక్కడ ఎమ్మెల్యే అని. నీ ఎంబడి తిరిగిన ఇరవై సంవత్సరాలు ఈరోజు సిగ్గు అనిపిస్తుంది, అమ్మ ఇట్లాంటి నెంబర్ నేను తిరిగినా అని. ఈ వాక్యంలా మాట్లాడేది. నేను రేవంత్ రెడ్డి సార్, సీఎం గారు, మా విజ్ఞప్తి వినండి, ఖచ్చితంగా ఈ సోదరికి న్యాయం జరగాలి. సుధీర్ రెడ్డి పైన అట్రాసిటీ కేసు పెట్టాలి. ఆ సోదరికి న్యాయం జరిగిన రోజే వేరే సోదరి మళ్ళీ అందరూ ధైర్యంగా ఈ రాష్ట్రంలో ఈ ఎల్బీ నగర్ లో తిరుగుతారు. ఖచ్చితంగా సీఎం గారిని కోరుతున్నా. అదేవిధంగా పోలీస్ వ్యవస్థపై నమ్మ నమ్మకం ఉంది మా అందరికీ, పోలీస్ వ్యవస్థను కూడా కోరుతున్నా, ఆమె న్యాయం జరగాలి. అట్రాసిటీ కేసు ఇమ్మీడియట్ గా సాయంత్రం వరకు అట్రాసిటీ కేసు ఎంక్వైరీ చేసి అట్రాసిటీ కేసు బుక్ చేయాలి. మేము ఎవిడెన్స్ ఇచ్చినాం, ఎవిడెన్స్ లేకుండా రాలే. మీరు మాట్లాడిన పదం పదం ఆ అమ్మాయి తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చింది ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో. నేను ఖచ్చితంగా చెప్తున్నా సార్, విజ్ఞప్తి చేస్తున్నాం, ప్లీజ్ సీఎం గారు ఈమె న్యాయం చేయండి. Thank you, thank you very much.